ప్రజలకు సేవలు అందించడంలో పోలీసుల పాత్ర కీలకమని లారీఓనర్స్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి మట్టా రాంబాబు, హరీష్ చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ హరీష్ అన్నారు. మండు టెండను సైతం లెక్క చేయకుండా ప్రజలకు పోలీసులు సేవలందించడం జరుగుతుందని లారీఓనర్స్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి మట్టా రాంబాబు, హరీష్ చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ హరీష్, traffic two C I Chaitanya Krishna అన్నారు. గురువారం కాకినాడ టూ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఏసీ, కూలర్, టోపీలను అందజేసిన దాతలు హరీష్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత హరీష్, లారీఓనర్స్ అసోసియేషన్ జిల్లా secretary Rambabu, builder Basavaprasad, head constable శ్రీనివాసులను సాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ట్రాఫిక్ పోలీసులు ప్రమాదాలను నివారించడంలో వారి పాత్ర ముఖ్యమైందని అన్నారు. ట్రాఫిక్ నియంత్రణకు చర్యలు తీసుకోవడంతో ప్రమాదాలు తగ్గాయని అన్నారు. ముఖ్యంగా ట్రాఫిక్ పోలీసులు ఆరు వందల డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు, వాటిలో రెండు వందల మందికి జైలు శిక్ష విధించడం జరిగిందన్నారు. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కు మౌలిక సదుపాయాలు కల్పించిన దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐలు రత్నం, యేసుబాబు తదితరులు పాల్గొన్నారు.
Thank you. ఆయన ఆయన మా వారి అసోసియేషన్ ద్వారా మాకు ఒక ఏసీని ప్రొవైడ్ చేశారు. Thank you. తప్పకుండా తప్పకుండా తప్పకుండా. హరీష్ మాకు అందరికీ చిరకాల మిత్రుడు, మంచి స్పోర్ట్స్ లవరు చేయాలని.
మాకు మాకునండి. బాలాజీ గారు.
చేయటం ఉందా? మాకు ఆయన ఇన్వర్టర్ ప్రొవైడ్ చేశారు మాకు. ఇక్కడ మీకు ఇంకొక ఆశ్చర్యకర విషయం ఏంటంటే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయినా కూడా సార్ మన హెడ్ కానిస్టేబుల్ సార్ ఇక్కడ
పర్లేదు పర్లేదు. కంగ్రాచులేషన్స్ నాన్న, గుర్తుపెట్టుకున్నాం, వెళ్ళిపోయినా మర్చిపోకుండా మేము మీ మనుషులు అనుకున్నాం.
ఇప్పుడు ఇవన్నీ కూడా చెప్పి వెళ్ళిపోయాక ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మళ్ళీ
ఓహో అలాగా, రైట్ రైట్.
పెద్దలందరికీ నమస్కారం అండి. ఇక్కడ నేను టూ మంత్స్ క్రితం సీను నా చిన్నప్పుడు మేము అందరూ క్రికెట్ ఆడేవారండి. ట్రాఫిక్ ఉన్న డ్యూటీ ఉన్న ట్రాఫిక్ పోలీసులు మాత్రం చాలా కష్టంగా ఉంటుందండి. ఎందుకంటే ఎండకి వానకన్నా సరే వాళ్ళిద్దరూ పొల్యూషన్ గురించి కూడా ఎప్పుడు వాళ్ళు ట్రాఫిక్లో ఎప్పుడు చాలా ఇదవుతూ ఉంటారు. నాకు చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్స్ కూడా నాతో పాటు ఆడిన వాళ్ళు ట్రాఫిక్లో చేస్తున్నారంటే, నా దగ్గర క్రికెట్ ఆడిన కోచింగ్లో ఉన్న వాళ్ళు కూడా ట్రాఫిక్లో చేస్తున్నారు. వీళ్ళు ఎప్పుడు నాకు కాకినాడ సిటీలో ఎప్పుడు ఎదురవుతూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఎండలో ఉన్నా సరే, మధ్యాహ్నం అయినా సరే, రాత్రి వర్షమైనా ఎప్పుడైనా వర్షమైనా వాళ్ళు సర్వీస్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడైనా చెయ్యాలి అనేది ఎప్పుడు ఉంటుందండి. ముందు మాత్రం పోలీసింగ్లో ముందు నాకు ట్రాఫిక్ అంటే చాలా ఇష్టం. అంటే మా ఫ్రెండ్స్ చాలామంది చేశారు, ఇలా సార్ అవ్వలేదు, నేను ఈ పరంగా వీళ్ళకి సేవ చేస్తున్నాను. నేను ఫ్యూచర్లో కూడా ట్రాఫిక్ పరంగా నేను ఎప్పుడు వీళ్ళకి ఎప్పుడు సర్వీస్ పరంగా నేను ఎప్పుడు ముందు ఉంటాను.
నేను లారీఓనర్స్ అసోసియేషన్ సెక్రటరీని. కాకినాడలో ఈ ట్రా ట్రాఫిక్ విషయం చూ- చూసి ఈ స్టేషన్ ఏదో మారిన తర్వాత మేము కూడా చూసాం. మా శ్రీనివాసరావు మాకు మంచి మిత్రుడు. అతను కూడా చెప్పి ఇలా ఇలా బా- ఇబ్బందిగా ఉంది మాకు అని చెప్పి చెప్పడంతో మీరు యొక్క పడే బాధలు కూడా మేము చూస్తున్నాం. చాలా ఇప్పుడు ఇప్పుడు ఇక్కడే నిలబడితేనే చెమటలు కారిపోతున్నాయి, అంత దారుణంగా ఉన్న పరిస్థితిలో ఉంది. సరే, మేము కూడా ఏదో మా చేతిలో చేసినటువంటి కొంచెం సహకారం, అంతకుమించి ఏం కాదు ఇది.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మండుటెండల్లో వాతావరణంలో ఆ, ఈ వేడి తట్టుకోవడం కోసం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి ఏసీలు, అదేవిధంగా వాటర్ కూలర్ని, ఇక్కడ ఒక ఇన్వర్టరు, ఆ, ఇవన్నీ ఆ, స్పాన్సర్ చేసిన దాతలందరినీ కూడా ఈరోజు పిలిచి సత్కరించుకోవడం జరుగుతుంది. ఆ, వారు ఆ, మా సేవలను గుర్తించి ఆ, కొంతమంది మిత్రబృందం ఆ, ద్వారా మా పోలీస్ స్టేషన్లో పనిచేసి వెళ్ళిపోయిన హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాసరావు గారు వారందరికీ వివరించడం జరిగింది. పోలీస్ స్టేషన్లో ఇబ్బందులు ఉన్నాయి, ఈ నీడ్స్ అని చెప్పడం జరిగింది. వారు మా సహృదయంతో ఆ, మా పోలీస్ స్టేషన్కి ఈ పరికరాలని ఆ, ఆ, సమకూర్చడం జరిగింది. దానికి గాను వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా ట్రాఫిక్ నుంచి, ట్రాఫిక్ పోలీస్ అందరి నుంచి తప్పకుండా మెరుగైన సేవలు కాకినాడ సిటీకి అందిస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరొకసారి ఎవరైతే మాకు ఈ ఫెసిలిటీస్ కల్పించారో వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీడియా ద్వారా.